విజయ్ దేవరకొండ నటించిన 'కింగ్డమ్' సినిమా నెట్‌ఫ్లిక్స్‌లో స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లలో నిరాశపరిచిన ఈ సినిమా ఓటీటీలోనూ ఫ్యాన్స్ను అసంతృప్తి పరిచింది. ప్రధాన కారణం ఒక ప్రముఖ పాట లేకపోవడమే. విజయ్ దేవరకొండ సినిమా 'కింగ్డమ్' ఓటీటీలో రిలీజ్ అయింది. ఈ మూవీ బుధవారం అంటే ఆగస్టు 27 నుంచి నెట్‌ఫ్లిక్స్‌లో స్ట్రీమింగ్ అవుతోంది. Jersey fame Gautam Tinnanuri direct చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బిలో యావరేజ్గా నిలిచి మేకర్స్కి భారీగా నష్టాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఓటీటీలో కాస్త పాజిటివ్ రివ్యూలు వస్తున్నా, ఫ్యాన్స్ మాత్రం కట్స్ విషయంలో అసంతృప్తితో ఉన్నారు. కింగ్డమ్ మూవీ నెట్‌ఫ్లిక్స్‌లోకి వచ్చిన తర్వాత కూడా ఫ్యాన్స్ నిరాశగా ఉండటానికి ఓ కారణం ఉంది. వాళ్లకు ఎంతో నచ్చిన పాట లేకపోవడమే దీనికి కారణం. ప్రమోషన్స్ టైంలో మేకర్స్ 'హృదయం లోపల' అనే ఒక పాటను రిలీజ్ చేశారు. అది చార్ట్బస్టర్గా మారి సినిమా రిలీజ్కి ముందు మంచి హైప్ ఇచ్చింది. కానీ రన్టైమ్ సమస్యల కారణంగా ఆ పాటను తీసేయడంతో ఫ్యాన్స్కి షాక్ తగిలింది. ఇది ఫ్యాన్స్ని చాలా డిసప్పాయింట్ చేసింది. దీంతో వాళ్లు నెట్‌ఫ్లిక్స్లో ఆ పాటను చూద్దామని ఆశ పెట్టుకున్నారు. కొన్ని రోజుల కిందట ఓటీటీ వెర్షన్లో ఆ పాటను యాడ్ చేస్తారని న్యూస్ వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఆ పాట మళ్లీ మిస్ అయింది. దీంతో ఫ్యాన్స్ మరింత నిరాశ చెంది, ఈ నిర్ణయం తీసుకున్న మేకర్స్ని ట్రోల్ చేస్తున్నారు. ఈ మధ్య తెలుగు సినిమాల్లో సెన్సేషన్ అయిన భాగ్యశ్రీ బోర్సే ఈ సినిమాలో విజయ్తో మంచి కెమిస్ట్రీని షేర్ చేసుకుంది. ఆమె రోల్ కొన్ని సీన్లకి మాత్రమే పరిమితం అవ్వడం, ఆ పాటలో కూడా ఆమె కనిపించకపోవడంతో ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. ఈ పాటే కాదు ఓటీటీలోకి ఎక్స్టెండెడ్ వెర్షన్ వస్తుందని ఫ్యాన్స్ ఆశించినా అదీ జరగలేదు. డిలీటెడ్ సీన్స్ కూడా కలిపి తీసుకురావాలని వాళ్లు డిమాండ్ చేస్తున్నారు. జులై 31న థియేటర్లలో రిలీజైన కింగ్డమ్ మూవీ నెల రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చిన విషయానికి తెలిసిందే. కింగ్డమ్ ఒక యాక్షన్ డ్రామా. దీనికి ఓటీటీలో కాస్త పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. కొంతమంది రన్టైమ్ ఎక్కువ ఉందనుకుంటే, మరికొంతమంది సెకండ్ హాఫ్ ఓవర్ the టాప్గా ఉందని, లాజిక్ లేదని ఫీల్ అవుతున్నారు. అయితే, విజయ్ దేవరకొండ పెర్ఫార్మెన్స్కి మాత్రం మంచి ప్రశంసలు దక్కుతున్నాయి. కింగ్డమ్ని రెండు పార్ట్లుగా రిలీజ్ చేయాలనుకున్నారు. సెకండ్ పార్ట్లో 20% ఇప్పటికే షూట్ చేశామని మేకర్స్ చెప్పారు.
కానీ పార్ట్ 2ని ప్రస్తుతానికి ఆపేశారని గాసిప్స్ వినిపిస్తున్నాయి. ఈ సినిమాను సుమారు 130 కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కించగా, బాక్సాఫీస్ దగ్గర కేవలం రూ. 80 కోట్లే వసూలు చేసింది. కొన్నేళ్లుగా వరుస ఫ్లాపులు ఎదుర్కొంటున్న విజయ్ దేవరకొండకు మరోసారి నిరాశనే మిగిల్చింది. చివరగా, కింగ్డమ్ సినిమా నెట్‌ఫ్లిక్స్లో రిలీజ్ అవ్వడం ఫ్యాన్స్ను సంతోషపెట్టలేదు. పాట, ఎక్స్టెండెడ్ వెర్షన్ లేకపోవడంతో వారు తీవ్రంగా నిరాశ చెందారు.